ముందుగా అందరికీ స్వాగతం. ఈరోజు 9 months basic training ఎలా ఉంటుంది, ఈ ట్రైనింగ్లో మీరు ఎలాంటి అనుభవాలు పొందుతారు, ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటారు, మీరు చేయవలసిన పనులు, ఇవన్నీ తెలుసుకుందాం. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్లో అత్యంత కీలకమైన దశ 9 months basic training అనేది. ఎందుకంటే ఈ 9 months training అనేది ఒక సాధారణ వ్యక్తిని ఒక రెస్పాన్సిబిలిటీ పర్సన్గాను, ఒత్తిడిని సైతం నవ్వుతూ భరించే ఒక పోలీస్ అధికారిని రెడీ చేస్తుంది. ఎందుకంటే ప్రతి పోలీస్ స్టోరీ అనేది చెమటతో మరియు ఒత్తిడితో రాయబడిన కథ. ఖచ్చితంగా ఈ 9 months training అనేది ఒక సాధారణ వ్యక్తి ఒక క్రమశిక్షణాయుతమైనటువంటి పోలీస్ ఆఫీసర్గా మార్చే క్రమంలో ఎలాంటి దశలు ఉంటాయి, ఎందుకు చాలామంది ట్రైనింగ్ చేయలేక పోలీస్ కానిస్టేబుల్గా సెలెక్ట్ అయినంత మాత్రాన పోలీస్ ఆఫీసర్ కాలేడు, లేకపోతే పోలీస్ అధికారి కాలేరు. ఎందుకంటే మధ్యలో కూడా ట్రైనింగ్ చేయలేక ప్రతి బ్యాచ్లో కూడా ఈ ట్రైనింగ్ను తట్టుకొని నిలబడే వాళ్ళ సంఖ్య 90% ఉండి 10%, 5% రిటర్న్ వెళ్ళిపోయే కూడా ఉంటారు. సో ఇలా మీ లైఫ్లో జరగకూడదు అంటే మీరు ఏ విధంగా మెంటల్గా, ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉండాలనే విషయాలు ఈరోజు మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఈ 9 months ట్రైనింగ్లో మీరు మొదట మీకు 4:30కి మీకు అల్లారం మోగినప్పటి నుంచి సాయంత్రం 8 గంటలకి మళ్ళీ మీకు రోల్ కాల్ ఉంటుంది. అదే లాస్ట్ రోల్ కాల్. ఈ మధ్యలో మీకు షెడ్యూల్ ఎంత బిజీగా ఉంటుందంటే మీరు లైఫ్లో ఇప్పటి వరకు ఇంత క్రమశిక్షణ అవుతున్నటువంటి జీవితాన్ని లీడ్ చేసి ఉండరు. ఎందుకంటే మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు కూడా ఇంత హార్డ్ వర్క్ చేసి ఉండరు. ఓకేనా? అలా అని చెప్పేసి ఇది మరీ అంత కఠినతరమా అంటే ఎవరు చేయలేదంటే కాదు. ఎందుకంటే ఒక సాధారణ వ్యక్తిని కూడా స్లో బై స్లో నిన్ను మెంటల్గా, ఫిజికల్గా స్ట్రాంగ్గా చేస్తారు ఈ ట్రైనింగ్లో. ఏంటి, 4:30కి మీకు అలారం మోగుతానే ఫస్ట్ మీరు చేయాల్సిన పని మీ కాలకృత్యాలన్నీ తీర్చుకోవడం, తర్వాత ఫస్ట్ షేవింగ్ తీసుకోవడంతో మీ డే స్టార్ట్ అవుతుంది. షేవింగ్ తీసుకుంటారు. మార్నింగ్ మీకు ఫస్ట్ సెషన్ ఎలా ఉంటుందంటే పీటీ ఉంటుంది. పీటీ తర్వాత మీకు స్క్వాడ్ డ్రిల్, తర్వాత విత్ ఆర్మ్స్, వితౌట్ ఆర్మ్స్ అంటే మీకు వెపన్స్ స్టార్టింగ్లో ఎవరు ఫస్ట్ మీరు ఆ ఫుట్ స్టెప్స్ నేర్పిస్తారు. లెఫ్ట్, రైట్, లెఫ్ట్ అనేది ఆ స్టెప్స్ ఎలా ఎలా అంటే ధీరే చల్ అంటే స్టెప్ బై స్టెప్ అవన్నీ కూడా మీకు దాదాపు 1 month time పడుతుంది ఆ పర్ఫెక్ట్నెస్ మీకు రావాలంటే. సో ఈ యొక్క పీటీలు అంటే మీకు రైల్వే ఆర్టీసీ టేబుల్ కార్డ్స్ అని ఉంటాయి. ఆ టేబుల్ కార్డ్స్ గురించి నేర్పిస్తారు. తర్వాత ఈ స్క్వాడ్ డ్రిల్ అయిపోతుంది. తర్వాత మీరు టిఫిన్కి వెళ్తారు. టిఫిన్కి వెళ్ళిన తర్వాత మీకు జస్ట్ 1.5 hour, 1 hour rest ఉంటుంది. వెంటనే మళ్ళీ మీరు క్లాసులకు అటెండ్ అవుతారు.
మళ్ళీ 1 గంట వరకు మీ క్లాసులు ఉంటాయి. తర్వాత మళ్ళీ మీకు 1 గంటకు క్లాసులు కంప్లీట్ అయిపోతేనే మళ్ళీ 3:30 కల్లా మీరు 3:15 కల్లా మళ్ళీ మీరు వెపన్ తీసుకొని, వెపన్ మీకు స్టార్టింగ్లో వెపన్ ఉంటుంది కానీ స్టార్టింగ్లో ఫ్రీగా ఉంటుంది. తర్వాత ప్రతిరోజు మీరు వెపన్ డ్రా చేయాలి. ఫస్ట్లో మీకు 303 ఇస్తారు, తర్వాత SLR rifle ఇస్తారు. 303 ఇచ్చిన తర్వాత మళ్ళీ మీరు వెపన్తో మీకు మార్నింగ్ ఆఫ్టర్నూన్ మీరు వస్తానే మళ్ళీ గ్రౌండ్లో మీకు వెపన్తో విత్ క్యారీ చేస్తూ రౌండ్లు కొట్టిస్తారు గ్రౌండ్లో. ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు క్లాసులు లేకపోతే ఈ స్క్వాడ్ డ్రిల్ ఇవన్నీ నేర్పిస్తారు. ఇది మళ్ళీ ఈవినింగ్ మీకు 5:30కి అలా వదిలేసిన తర్వాత మీరంతా ఫ్రెష్ అప్ అయిపోయి అంతా తినేసి మళ్ళీ 7:30 కల్లా మీకు అంతా భోజనం అంతా రెడీ అయిపోతుంది. తినేసి మళ్ళీ 8కి రోల్ కాల్ ఉంటుంది. 8కి రోల్ కాల్ అయిపోతానే మిమ్మల్ని ఇంకంతటితో నైట్ రెస్ట్లో ఉంటుంది. అర్లీ మార్నింగ్ మళ్ళీ ఇదే రొటీన్ ఉంటుంది. అయితే ఈ షెడ్యూల్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ అంశాలు నేర్పిస్తారు. అంటే రైఫిల్ హోల్డింగ్ అయితేనేమి, ఏ విధంగా ఫైర్ చేయాలి, అలాగే ఫీల్డ్ క్రాఫ్ట్ అంటే మీరు ఒకవేళ రియల్ ఫీల్డ్లో యుద్ధ భూమిలో ఎలా ఉండాలి, ఓకేనా, ఏంటి అసలు యుద్ధకాలు అంటే ఏంటి, అలా మ్యాప్ రీడింగ్, మ్యాప్ చూసుకొని మీరు ఏ విధంగా డైరెక్షన్లో వెళ్ళగలుగుతారు, ఒకవేళ మ్యాప్ ఇవన్నీ ఏం లేవు, మీరు ఒక డీప్ ఫారెస్ట్లో ఉన్నారు, ఏ విధంగా బయటికి రాగలుగుతారు, ఇలాంటి నేచర్ను చూసి ఏ విధంగా గుర్తుపడతారు, ఇలాంటి అన్ని అంశాలు కూడా మీరు తెలుసుకుంటారు. అలాగే మీకు అలాగే BOAC అని అంటారు, ఓకేనా. అంటే యుద్ధ భూమిలో మీకు వచ్చే ఆప్టికల్స్ని మీరు ఏ విధంగా దాటుకోవాలి అని. ఏంటంటే ఒక ఆప్టికల్ ఉంటుంది, దాన్ని ఇష్టానుసారంగా మనం దాటుకోవడానికి ఉండదు, ఎందుకంటే మీకు ఫైరింగ్ జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఏ విధంగా వాటిని మనము ఆప్టికల్స్ని దాటుకొని ముందుకు వెళ్ళాలి, వాటి అన్నీ కూడా మీకు ఉంటాయి. అలాగే ట్రైనింగ్లో కొద్ది రోజుల తర్వాత మీకు 5 km 10 km run ఉంటుంది, ఓకేనా. మళ్ళీ ఇక్కడ 5 km 10 km ఖచ్చితంగా అవన్నీ మీరు పరిగెడతారు, ఖచ్చితంగా అవన్నీ మీరు పరిగెత్తాలి కూడా, ఓకేనా. అలాగే ఈ BOC అంటారు, మీకు వెనకాల ఒక బ్యాగ్ ఉంటుంది, బ్యాగ్ వేసుకొని వెపన్ పట్టుకొని మీరు రన్నింగ్ చేయాల్సి ఉంటుంది, ఓకేనా. వెపన్తో అది 3.2 km ఉంటుంది. ఇలా మీ డైలీ రొటీన్ జీవితం అంటే మార్నింగ్ 4:30కి స్టార్ట్ అయిన లైఫ్ మీరు సాయంత్రం 8 గంటల వరకు బిజీ బిజీ బిజీగానే ఉంటుంది. మీకు ఎక్కడా రెస్ట్ అనేది ఉండదు ఈ 9 మంత్స్. సో నాకు ఒక వ్యక్తి ఒక ప్రశ్న అడిగాడు, సార్ ఈ 9 మంత్స్ కోర్సులో మీరు మాకు వేరే జాబ్ వస్తే వెళ్ళొచ్చు అని. 100% వెళ్ళొచ్చు, ఇబ్బంది ఏం లేదు, ఓకేనా. ఈ రన్నింగ్ మీరు అయితేనే వెళ్ళొచ్చు, ఓకే. అయితే ఈ కోర్స్ ఈ డైలీ రొటీన్ లైఫ్ మీకు ఇలా జరుగుతుందో, అయితే ఇండోర్లో ఎలా ఉంటుందంటే ఇండోర్లో మీకు లా అండ్ ఆర్డర్ డ్యూటీస్ గురించి తెలియజేస్తారు సివిల్ వాళ్ళకు, APSP వాళ్ళకు కూడా లా అండ్ ఆర్డర్ డ్యూటీస్ గురించి తెలియజేస్తారు. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ డ్యూటీస్ ఏంటి ఇవన్నీ కూడా అందరికీ తెలియాలి. సో సివిల్ వాళ్ళకు కొద్దిగా ఎక్కువ ఉంటుంది సిలబస్, APSP AR వాళ్ళకు కొద్దిగా తక్కువ ఉంటుంది. సో ఇది మీ యొక్క రొటీన్ మీ యొక్క ఇండోర్ క్లాసెస్ ఉంటాయి. అలాగే APSP వాళ్ళకైతే మటుకు సివిల్ వాళ్ళు అందరూ కూడా గార్డ్ డ్యూటీలు చేయాలి. గార్డు అంటే మీరు ఎవరికైనా విఐపికి సెక్యూరిటీ ఉంటే మీరు గార్డ్ డ్యూటీలు చేస్తారు. ఆ గార్డ్ డ్యూటీలు ఎలా ఉండాలి, ఎలాంటి టర్న్అవుట్ ఉండాలి, అసలు విఐపి సెక్యూరిటీ అంటే ఏంటి, తర్వాత ఇప్పుడు వచ్చిన మనకు ఐపీసీ సిఆర్పిసి ఎప్పుడున్నాయి దాన్ని మారాయి కదా, భారత శిక్షా స్మృతి, ఓకేనా, భారతీయ న్యాయ స్మృతి ఇవి ఉన్నాయి కదా, మారాయి కదా ఇప్పుడు ప్రజెంట్. వీటి గురించి మీకు కంప్లీట్ చట్టాల గురించి తెలియజేస్తారు. ఓకేనా, మీరు డ్యూటీలలో ఎలా ఉండాలి ఏంటి, తర్వాత పోలీస్ క్రమశిక్షణ నియమావళి, కాండక్ట్ రూల్స్ అంటే మీరు ఏం చేయకూడదు, do నాట్స్ ఒక పోలీస్ ఆఫీసర్గా ఏంటి, ఇవన్నీ కూడా మీకు ఈ ట్రైనింగ్ 9 మంత్స్ ట్రైనింగ్లో మొత్తం ప్రతిదీ నేర్పిస్తారు. అయితే మీకు ఈ 9 మంత్స్ ట్రైనింగ్లో సండే హాలిడే ఉంటుంది. ఫస్ట్ మీకు హాలిడే పూట మాత్రమే అవుటింగ్ ఇస్తారు, బయటికి వెళ్ళొచ్చు ఆ రోజు సంతకం చేసి, అంటే మార్నింగ్ రోల్ కాల్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ రోల్ కాల్ కల్లా ఉండాలి. మార్నింగ్ 8కి రోల్ కాల్ ఉంటుంది, మళ్ళీ సాయంత్రం 6కి రోల్ కాల్ ఉంటుంది. ఈ మధ్యలోనే మీరు మీకు అవుటింగ్ ఇస్తారు, వెళ్ళి రావచ్చు. మీకు ఎనీ ఎమర్జెన్సీ అయితే తప్ప సెలవులు అయితే ఇవ్వరు. ఓకేనా, ట్రైనింగ్లో మీ ఇష్టానుసారం వెళ్ళడానికి అవకాశం ఉండదు. ఇది ఖచ్చితంగా నువ్వు వెళ్ళాల్సిన నీడ్ ఉంటే అప్పుడు మాత్రమే సెలవు మంజూరు చేయబడుతుంది. మీకు హాలిడేస్ ఉంటాయి. ఈ సంక్రాంతి ఇలా ఇంపార్టెంట్ ఫెస్టివల్కు ఒక 3 డేస్ 4 డేస్ ఓవరాల్గా మీకు హాలిడేస్ అనేటివి ఇస్తారు. ఇది మీ యొక్క ట్రైనింగ్లో భాగం. అయితే ఈ ట్రైనింగ్లో మీకు BOAC ఏదైతే ఉందో దాంట్లో ఎక్కువ మంది బాడీ వార్మప్ చేసుకోలేకపోవడము, మన ఇన్స్ట్రక్టర్ చెప్పే హ్యాండ్ గ్రిప్, తర్వాత హ్యాండ్ పవర్ వచ్చేటువంటి ఎక్సర్సైజ్ సరిగ్గా చేయలేనప్పుడు, హోల్డింగ్ లేనప్పుడు కింద పడ్డం, చెయ్యి కాళ్ళు ఫ్రాక్చర్ కావడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇలాంటప్పుడు మనం ఏం చేయాలంటే మనం కూడా దృఢంగా తయారైనప్పుడు మాత్రమే వాటి నుంచి మనము ఓవర్కమ్ కాగలుగుతాం. సో కాబట్టి ప్రతి విద్యార్థి తెలుసుకోవాల్సింది ఏంటంటే BOAC చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఆప్టికల్ ఎలా చేయాలి, ఎలా హోల్డ్ చేయాలనేది మీకు ఇన్స్ట్రక్టర్స్ ఉంటారు, వాళ్ళు ఖచ్చితంగా తెలియజేస్తారు. వాళ్ళు చెప్పిన విధంగా మనం చేసుకుంటూ ముందుకెళ్ళాలి. సో ఇది ఈ 9 మంత్స్ ట్రైనింగ్లో మీరేం చేయాలంటే మంచి డైట్ మెయింటైన్ చేయాలి. మీకు స్టైపండ్ ఇస్తారు, శాలరీ ఇవ్వరు, ఈ దీంట్లో స్టైపండ్ ఇస్తారు. ఆ స్టైపండ్ ద్వారా మీకు ఎంత 4,500, తర్వాత ఎంతో 7,000 సంథింగ్ ఎంతో ఇస్తారు మీకు స్టైఫండ్, అంతే ఉంటుంది. సో ఆ స్టైఫండ్ మీకు ఏం మిగలదు, కానీ మీరు ఇదంతా కూడా మీ యొక్క డైట్కే ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలి. అంటే మంచి డైట్ తీసుకోవడం ఈ 9 మంత్స్ ట్రైనింగ్లో, అప్పుడు మీ బోన్ పవర్ పెరుగుతుంది, మీరు స్ట్రాంగ్గా ఉంటారు. మీరు ఈ 9 మంత్స్ ట్రైనింగ్ చేస్తూ మీరు తీసుకునే ఫుడ్ మీ సర్వీస్ అప్ టు రిటైర్డ్ అయ్యేంత వరకు మిమ్మల్ని కాపాడుతుంది. సో మంచి డైట్ తీసుకోండి. ఓకే, ఇంతటితో ఆగిపోవద్దండి, మళ్ళీ మీరు చదువుకోవాలి. ఓకేనా. అలాగే మీకు ఈ 9 మంత్స్ ట్రైనింగ్ చేసేటప్పుడు మీకు లాస్ట్లో POP అని ఉంటుంది, కంప్లీట్ అయిపోతేనే పాసింగ్ అవుట్ పీరియడ్. ఇది చాలా అద్భుతం, అందరూ పాల్గొంటారు, అందరూ పాల్గొనాలి. ఆ రోజు మీ అందరికీ పెరడ్ కమాండర్గా ఒకటి సెలెక్ట్ అవుతారు. సెలెక్ట్ అయ్యే వాళ్ళు బహుశా సీఎం రావచ్చు, లేకపోతే హోమ్ మినిస్టర్ రావచ్చు, ఖచ్చితంగా ఎవరో ఒకరు వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ పక్కన నడిచే అదృష్టం, అందరినీ లీడ్ చేసేది. ఈవెన్ మొత్తం టీవీ ఛానల్స్లో కూడా ఈ పాసింగ్ అవుట్ పీరియడ్ మనం వస్తాము. సో కాబట్టి ఎందుకంటే ఒక సీఎం, ఒక హోమ్ మినిస్టర్ మన దగ్గరికి వచ్చి ఇక పాసింగ్ అవుట్ పీరియడ్ జరుగుతుందంటే అది లైవ్ టెలికాస్ట్ అవుతుంది. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వస్తారు. సో అంతా చాలా బాగుంటుంది. కాబట్టి ఈ 9 మంత్స్ ట్రైనింగ్లో మీరు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఏం లేకుండా చేసుకోవాలంటే ఫస్ట్ మీ క్రమశిక్షణగా ఉండాలి. మీకు తర్వాత మంచి డ్రెస్సింగ్ స్టైల్ ఉండాలి. ఓకే, సో కాబట్టి మీకు ఈ ప్రతి విషయంలో కూడా మీకు గైడ్ చేయడానికి ఆల్రెడీ ఆఫీసర్స్ ఉంటారు. ఓకే, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీకు ఏ సమస్య వచ్చినా కూడా అంతా ఫ్రెండ్లీగా ఉంటారు, అన్నీ ఉంటారు. మీరు చేయాల్సిందల్లా క్రమశిక్షణగా మీకు ఇచ్చిన షెడ్యూల్ను కంప్లీట్ చేసుకొని, ట్రైనింగ్ను పూర్తి చేసుకొని జాగ్రత్తగా మీరు డ్యూటీలో జాయిన్ కావడమే. మీరు డ్యూటీలో జాయిన్ అయిన తర్వాత మీకు సివిల్ కానిస్టేబుల్కి అయితే పోస్టింగ్ ఇస్తారు. APSP వాళ్ళకైతే ఆల్రెడీ బెటాలియన్స్ అలర్ట్ అయి ఉంటాయి, మీరు బెటాలియన్స్లో అవుతారు. అయిన తర్వాత మీకు ముఖ్యంగా చెప్తున్నాను, ఎవరైతే టెక్నికల్ క్వాలిఫికేషన్స్ ఉంటాయో, అంటే కంప్యూటర్ కానీ, లేకపోతే ప్లంబర్, లేకపోతే ఎలక్ట్రీషియన్, ఇలాంటి వర్క్స్ ఉండే వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఉంటుంది పోలీసులో. ఎందుకంటే దీని గురించి షార్టేజ్ ఉంటుంది. అంటే ఎందుకు మంచి ఫ్యూచర్ ఉంటుంది అంటే మనం ఎంత గొప్ప ఉద్యోగం చేసినా కూడా ఫ్యామిలీతో పక్కన ఉండడమే ఇంపార్టెంట్. ఓకేనా? నిజాయితీగా ఉంటూ ఫ్యామిలీతో చేయడం. సో ఈ కంప్యూటర్ వర్క్ ఉన్న వాళ్ళ ఆఫీసుల్లో మంచి గ్రిప్ ఉంటుంది, మంచి పేరు ఉంటుంది. ఒకసారి కొంతమంది ఆఫీసర్ల దగ్గర యూనిఫామ్ వేయాల్సిన అవసరం కూడా ఉండదు, గట్టి కష్టపడాలో సిస్టమ్ ముందు చాలా బాగుంటుంది. సో మీరందరూ కూడా కంప్యూటర్ నాలెడ్జ్ ఉండే వాళ్ళు కూడా ఇంకా మీ స్కిల్స్ ఏదైనా డెవలప్ చేసుకొని డిపార్ట్మెంట్ ఉండాలనుకుంటే మంచి పేరు వస్తుంది, చేసుకోవచ్చు. లేదు మేము ఇంకా మంచిగా చదువుతాము, మాకు ఇంకా సామర్థ్యం ఉంది అనుకున్న వాళ్ళు గట్టిగా చదివి మరిన్ని గొప్ప ఉద్యోగాలు సాధించాలని తెలియజేసుకుంటూ మీ అందరికీ ఈ 9 మంత్స్ కోర్స్ గురించి నాకు తెలిసిన ఒక చిన్నపాటి సమాచారాన్ని అందించినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.